Hi friends, కువైట్లో ఖర్జూరం ఎలా ఉంటుందో చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఖర్జూరం ఎలా ఉందో. కువైట్లో ప్రతి ఇంటి ఎదుట ఖర్జూరం చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఎండాకాలంలోనే ఈ పంట బాగా పండుతాయి ఫ్రెండ్స్. ఈ ఖర్జూరం చెట్లకి ఏ మందు కూడా వెయ్యవసరం లేకుండానే పంట బాగా పండుతాయి ఫ్రెండ్స్. ఇది ప్రతి చోట కూడా మనకి చీప్గా దొరుకుతాయి ఫ్రెండ్స్. కువైట్లో మంచి ఫేమస్ మాట ఈ ఖర్జూరం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గ్రీన్లో ఉన్నాయి కదా, ఇంకొక నెల అయితే మొత్తం ఎల్లో కలర్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అప్పుడు బాగా మొగ్గుతాయి. మరలా మీకు చూపిస్తాను నేను, మళ్ళీసారి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, వాటికి నెట్ కవరు వాటికి ఎలాగా తొడిగారు చూడండి ఫ్రెండ్స్, సేఫ్టీకి. ఒకవేళ తొందరగా ఏది ముగ్గినా మనకి రాలుతాయి అన్నమాట. అందుకే వాటికి సేఫ్టీగా ఉంచారన్నమాట, ఏ దుమ్ము కూడా పట్టకుండా సేఫ్టీగా మనకి నెట్ కవర్ వాటికి తొడిగారు. చూడండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఇంటి ఎదుట కూడా ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. రోడ్డు పక్కన, ఇంటి ఎదుట ఖర్జూరం చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. కువైట్లో మంచి ఫేమస్ మాట ఈ ఖర్జూరం. చాలా చీప్గా కూడా మనకు దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, చెట్లు ఎలా ఉన్నాయో. రోడ్డు పక్కన చూడండి ఎలా ఉన్నాయో ఖర్జూరం చెట్లు. రోడ్డు పక్కన, ఇంటి ఎదుట అలాగా ఖర్జూరం చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ కువైట్లో. ప్రతి రోడ్డుని మనం ఏ రోడ్డుని వెళ్ళినా మనకి తగులుతూనే ఉంటాయి ఫ్రెండ్స్ ఖర్జూరం. చూడండి, ఇది ఇంకో చెట్టు మాట. ఇదైతే మనకి చాలా మటుకు ఎల్లో కలర్స్ వచ్చినాయి. ఇంకొక వారం అయితే మొత్తం ఎల్లో కలర్స్ వచ్చేస్తాయి అన్నమాట ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఏకంగా మనకి ఇది గార్డెన్ ప్లేస్ మాట. ఎక్కువ చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ ఖర్జూరం. ఇది రెడీ అయిన తర్వాత మరలా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఈ ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందాం friends. Bye friends, thank you so much.